దేవుని నామానికి మహిమ కలుగును కాక. సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైనటువంటి యేసుక్రీస్తు దివ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలను తెలియపరుస్తూ ఉన్నానండి. హౌస్ ఆఫ్ ప్రైజ్ మినిస్ట్రీస్ అనే ఈ ఛానల్ ద్వారా మీకు అందించబడుతున్న వర్తమానాల చేత మీరు ఆత్మీకంగా బలపరచబడుతూ ఉన్నారని మేము నమ్ముతూ ఉన్నాం. అలాగే మీరిస్తూ ఉన్న స్పందనను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ పరిచర్య అలాగే ఈ వర్తమానాలు మీకు మేలుకరంగా ఇకను కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఒక చిన్న మరి వర్తమానాలు మీకు అందించాలని ప్రభు ఇచ్చిన ప్రేరేపణ ఆలోచన మేరకు ఈ వర్తమానాలను అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వర్తమానాలు వింటున్న మీరు ఆత్మికంగా బలపరచబడుతూ ఉన్నట్లయితే దయచేసి మీ యొక్క స్పందనను తెలియపరచండి. అలాగే మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు దీనిని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. వాక్య భాగాన్ని చూద్దాం. మరి దేవుని సన్నిధిలో కీర్తనల భాగము నుండి ముప్పై ఏడవ సంకీర్తన పద్దెనిమిదవ వచనం చదువుతూ ఉన్నాను. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. ప్రియా సహోదరులారా, కీర్తనాకారుడైన దావీదు గారు మాట్లాడుతున్న మాట, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. నిజమే, నిర్దోషుల చర్యలను ఆయన గుర్తించేవాడు. వాస్తవానికి ఈ దోషలోకంలో నిర్దోషులుగా బ్రతకడం సాధ్యమేనంటారా? అనీతిమంతుల మధ్య అక్రమకారుల మధ్య, పాపము పెరుగుతున్న పరిస్థితుల మధ్య నిర్దోషులుగా బ్రతకగలమా? నిర్దోషులుగా బ్రతకడం సాధ్యమేనా అని ఒకవేళ మీరు ఆలోచించవచ్చు. కానీ సాధ్యమే. ఎందుకంటే మొదటి తరములో నోవాహు దేవుని సన్నిధిలో నిందారహితుడిగా ప్రభు సన్నిధిలో కనబడ్డాడు. అవును, నిందారహితుడిగా ఆ తరములో కనబడ్డాడు కాబట్టే అతనితో పాటు అతని కుటుంబము ఎనిమిది మంది ఆ మొదటి జలప్రలయములో నుండి తప్పించబడినట్లుగా వాక్యం కనబడుతుంది. bible గ్రంథంలో అసలు నిర్దోషమైనది అంటే ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, పాత నిబంధన గ్రంథంలో యెహోవాకు బలర్పించే గొర్రెపిల్లైనా మేకపిల్లైనా అది నిర్దోషమైనదిగా ఉండాలని ప్రభువారు చెప్పారు. ఏది ప్రభువుకు అర్పించబడాలన్నా అది హోమముగా, అర్పణగా అది అర్పించినప్పుడు అది దేవుడి చేత ఆమోదించబడాలి అంటే ఆ నిర్దోషమైనదిగా ఉండాలి. నిర్దోషమైనది అంటే లోపము లేనిది. నిజమే, లోపము లేనిది. ఒక వ్యక్తి జీవితంలో లోపాలు ఉంటాయా ఉండవా అంటే తప్పక ఉంటాయి. అయితే కొన్నిసార్లు మన లోపాలు మనకి తెలుస్తాయి, కొన్నిసార్లు మన లోపములు ఇతరులకు కూడా తెలుస్తాయి. ఎవరో ఒకరు మనల్ని విమర్శించేదానికంటే, ఎవరో ఒకరు మన లోపాలని ఎత్తి చూపించేదానికంటే ముందుగా మన మనస్సాక్షి మన లోపాలని ఎత్తి చూపిస్తుంది. నీ మనస్సాక్షి ఇదిగో పలానా విషయంలో తప్పు చేస్తున్నావు, పలానా సహోదరి విషయంలో తప్పుగా మాట్లాడావు, ఇదిగో పలానా విషయంలో నువ్వు ఇలాగ తప్పుగా ప్రవర్తించావు, ఇదిగో ఇలాగ లంచం తీసుకున్నావు, ఇదిగో ఈ చీకటి కార్యం చేసావు, ఇదిగో ఈ చూడకూడదు చూసావు అని మన మనస్సాక్షి మొదటిగా మనల్ని గద్దిస్తూ ఉంటారు. నిజమే, మొదటిగా మనల్ని విమర్శించేది మన మనస్సాక్షి. ఆ మనస్సాక్షి కూడా మనల్ని గద్దించకుండా, ఆ మనస్సాక్షి కూడా మనల్ని గద్దించడానికి అవకాశం ఇవ్వలేని జీవితాన్ని మనం జీవించాలి. అలాగ నిర్దోషంగా బ్రతకాలి. వాస్తవానికి పాస్టర్ గారు నిర్దోషంగా బ్రతికితే, యథార్థంగా ఒకవేళ బ్రతికితే ఈ లోకంలో ముందుకు వెళ్ళగలమా అంటే, ఇదే అధ్యాయంలో కీర్తనాకారుడైన దావీదు మాట్లాడుతున్నారు. మొదటి వచనం, చెడ్డవారిని చూచి నువ్వు వ్యసన పడకము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకము. చెడ్డవారిని చూచి వ్యసన పడద్దు. చెడ్డవారిని చూచి ఎందుకు మంచివాడు వ్యసన పడుతూ ఉన్నాడు అంటే, చెడ్డవాడు చెడు కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ, అవినీతి కార్యాలు చేస్తున్నప్పటికీ, దేవుని భయం అనేది లేకుండా వాడు బ్రతుకుతున్నప్పటికీ వాడి జీవితము దినదినాభివృద్ధిలాగా, లేకపోతే సంతోషంగా నెమ్మదిగా బ్రతుకుతున్నట్లుగా కనబడుతుంది. అటువంటి పరిస్థితి నుంచి వచ్చి ఈ మంచివాడు అలాంటి చెడ్డవారిని చూచి వ్యసన పడుతున్న సందర్భం కనబడుతుంది. నిజమే కదా, కొన్నిసార్లు ప్రార్థన చేసిన నీకంటే ప్రార్థన చేయవారి జీవితం బాగున్నట్లే కనబడుతుంది. విశ్వాసం నిలిపిన నీకంటే అవిశ్వాసులైన జీవితం బాగున్నట్లుగా కనబడుతుంది. దేవుడా దేవుడా అంటూ భయభక్తులు కలిగిన నీ జీవితంలో కనబడే ఆశీర్వాదం కంటే దేవుడంటే భయములాని వారి జీవితంలో కనబడే ఆశీర్వాదం ఎక్కువగా ఉంటున్నట్లుగా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రియ సహోదరులారా, నిజంగా నిర్దోషంగా దోషారోపణ చేయకుండా వాక్యానికి వ్యతిరేకంగా ఈ యొక్క వాక్యపు వెలుగులో నిన్ను నువ్వు చూచుకుంటూ ప్రతిదీ దేవుడు చూస్తున్నాడనే భయంతో వాక్యానికి అనుసారంగా నువ్వు కనుక నిర్దోషంగా నడిచగలిగినట్లయితే అటువంటి వారిని దేవుడు గుర్తిస్తాడంట. మనుషులు ఒకవేళ గుర్తించుకోకపోవచ్చు కొన్నిసార్లు. దావీదు అంటున్నాడు, నా చేతులు నిర్దోషత్వాన్ని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. ప్రతిఫలం నాకు ఎందుకు ఇస్తున్నాడు తెలుసా? నా చేతులు నిర్దోషత్వాన్ని చూచి. నీ జీవితంలో కూడా నిర్దోషిగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు దోషారోపణ లేకుండా వాక్యానుసారంగా కష్టమైన ఇబ్బంది అయినా నువ్వు బ్రతుకుతున్నప్పుడు ఆయన నిన్ను గుర్తించుచున్నాడన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మరి అలాంటి వారికి కలిగే మేలేంటయ్యా అని అడిగినట్లయితే వారి స్వాస్థ్యము సదాకాలం నిలుస్తుందట. చూసారా, దుష్టుల యొక్క విజయము కొద్ది కాలమే ఉండును అని వాక్యం చెప్తుంది. కానీ నిర్దోషులకు స్వాస్థ్యము సదాకాలం నిలుస్తుంది. అది ఎప్పటికీ తరతరములకు నిలుస్తుంది. తరతరములు నీ యొక్క స్వాస్థ్యము నీ ఆనందాన్ని లేకపోతే నీ యొక్క దీవెనను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు. స్వాస్థ్యము అనగా bible గ్రంథంలో పిల్లలు, గర్భఫలము ఆయన అనుగ్రహించు బహుమానము స్వాస్థ్యము అని వాక్యం చెప్తుంది. కాబట్టి నీ పిల్లలు వాళ్ళు సదాకాలం నిలుస్తారు. ఒక తరముతో ఆశీర్వాదం ఆగిపోదండి. తరతరములకు తరతరములకు వెయ్యి తరముల వరకు ఆయన దయ, ఆయన కృప తప్పకుండా ఉంటుంది. అంతేకాదు, ఆపత్కాలమందు వారు సిగ్గునందరంట. ఏ ఆపద ఈ భూమి మీదకి వచ్చినా, ఏ సమస్య వచ్చినా మిగతా వాళ్ళ ఆపదలు సిగ్గుపడే అవకాశాలు ఉన్నాయి.
మిగతా భక్తిహీనులు ఆపదలో కృంగిపోతారు, వారు ఇంకా లేవరు, ఆపద వారిని కృంగతీస్తారు. కానీ నిర్దోషులు ఆపత్కాలం ముందు వారు సిగ్గునందరు, సిగ్గుపడే అవకాశం ఉండదంట. దేవుడు వారికి సిగ్గునందనివాడు. అంటే ఆపత్కాలములో కూడా దేవుడికి వారికి ఆశ్చర్యకరమైన సహాయం అందిస్తాడు. ఆపత్కాలములో కూడా దేవుడు వారి తలను పైకెత్తుతాడు. సిగ్గు అనేది రాకుండా వారిని దేవుడు నడిపిస్తాడు. అంతేకాదు, కరువు దినములలో వారు తృప్తి పొందుతారు. కరువు పరిస్థితులు, ఆహారము దొరకని పరిస్థితులు, ఆర్థికంగా ప్రతికూల పరిస్థితులు, ఎలాంటి పరిస్థితి ఎదురైనా కరువు పరిస్థితులలో వారు తృప్తిగా బ్రతుకుతారంట. చూసారా, కరువు పరిస్థితులలో కూడా తృప్తిగా బ్రతకగలిగిన కృప నిర్దోషులకి దేవుడిచ్చాడు. కరువు పరిస్థితులలో కూడా దీవించబడగలిగిన కృప, కరువు పరిస్థితులలో కూడా సంతోష సమాధానాలతో ఉండగలిగిన కృప దేవుడు నిర్దోషులకు ఇస్తున్నట్లుగా వాక్యభాగం కనబడుతుంది. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు నిర్దోషంగా బ్రతకాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎంతవరకు ఒకవేళ ఏ రకంగా బ్రతికావో, ఎంతవరకు మరి నీ హృదయము ఏ విషయంలో దోషారోపణ చేస్తుందో, రక్షణ పొంది మందిరానికి వెళ్తూ కూడా ఇంకా విడిచిపెట్టిన పాపము ఏదైనా ఉందా? సేవకుడు వాక్యములో నుంచి మాట్లాడుతున్నప్పుడు నీ హృదయము పలానా పాపము, పలానా అతిక్రమము, పలానా చెడు నీలో ఉందని ఒకవేళ నిన్ను దోషారోపణ చేస్తుందా? అయితే ఈ వర్తమానం విన్న వెంటనే వాటిని విడిచిపెట్టు. ఏ పరిస్థితి అయినా సరే నిర్దోషంగా బ్రతకడానికి ప్రయత్నించు. ఎందుకంటే నిర్దోషంగా నడిచేవారిని యెహోవా గుర్తించుచున్నాడని వాక్యం చెప్తుంది. దేవుడు నిన్ను గుర్తించబోతూ ఉన్నాడు. నిర్దోషంగా బ్రతికితే లోకంలో ఒకవేళ ఘనత ఉండదేమో, నిర్దోషంగా బ్రతికితే, యథార్థంగా బ్రతికితే సత్యవంతుడు లోక విరోధి అని మాట ఉంది కదా. ఒకవేళ యథార్థంగా బ్రతికితే, నమ్మకంగా బ్రతికితే, ఒకవేళ సమాజంలో నీకు గుర్తింపు రావటం లేదే, అన్యాయంగా ఉన్నవారి పరిస్థితే బాగుంటుంది, అక్రమంగా నడిచే వారి పరిస్థితే బాగుంటుంది అని ఒకవేళ ఆ నిరసించిపోతున్నామో, నిరసించిపోవద్దు. ఈ వాక్యం నిన్ను బలపరుస్తుంది. నిర్దోషంగా నడిచే వారిని యెహోవా గుర్తించుచున్నాడు. అలాంటి వారి స్వాస్థ్యము సదాకాలం నిలుస్తుందంట. అటువంటి వారు సిగ్గునందరంట ఆపత్కాలములో. అటువంటి వారు కరువు దినాల్లో వారు తృప్తిగా పొందు బ్రతుకుతారంట, తృప్తి నుండి జీవిస్తారంట. కాబట్టి నీ జీవితంలో దేవుడు ఒక కార్యం చేయబోతూ ఉన్నాడు. నిర్దోషిగా బ్రతకడానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఆయన చేయబోయే కార్యాలను, చేయబోయే అద్భుతాలను దేవుడు నీ జీవితంలో ఇచ్చును కాక, అవి నీ పరిపూర్ణంగా అనుభవించదగును కాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ పాపలోకంలో, అక్రమం లోకంలో, నిర్దోషంగా బ్రతికి నిర్దోషంగా బ్రతికిన వారికి ఎలాంటి ఆశీర్వాదం అయితే నువ్వు దాచించి ఉన్నావో వారు స్వాస్థ్యము సదాకాలం నిలుస్తుందని, ఆపత్కాలమందు వారు సిగ్గునందరని, కరువు దినాల్లో వారు తృప్తి నొందుతారని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా అలాంటి దీవెన నిర్దోషంగా బ్రతకాలి, వాక్యానుసారంగా జీవించాలని ఆశపడుతున్న వారికి దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. Amen. Thank you. God bless you.